హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసండి. ఇప్పటి వరకు నైట్ మిగిలిన అన్నంతో చాలా రకాల రెసిపీస్ చూసే ఉంటారు. ఇప్పుడు నేను చపాతీ చేసి చూపించబోతున్నానండి. ఈ చపాతీని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనము నైట్ మిగిలిన అన్నాన్ని ఎప్పుడు తాలింపు వేసుకోవడం, దోశలు, వడలు, పూరీలు, అలాగే పునుగులు ఇలా రకరకాలుగా చూసారు కదా. ఇప్పుడు చపాతీ చేయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇవి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టేయచ్చు. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. దీనికోసం నేను ముందుగా రైస్ మిగిలింది ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇది వాటర్ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్నిగా వాటర్ వేసుకుంటూ మంచి పేస్ట్ లాగా మిక్సీ పట్టేయాలండి. చాలా సాఫ్ట్గా పట్టాలన్నమాట. మనం వాటర్ అనేది ఎక్కువ వేస్తే పిండి ఎక్కువ కలుస్తుంది కాబట్టి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా చూసుకుంటూ ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత కప్పు మనము రైస్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో నేను కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఫస్ట్ మనం మెజర్మెంట్స్ ప్రకారంగా సమానంగా వేసుకుందాం. ఒకవేళ మీకు లూజ్గా అయినట్టు అనిపిస్తే అప్పుడు మరి కొంచెం పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు పిండి వేసిన తర్వాత రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసాను. ఇవన్నీ వేసి ముందు వాటర్ ఏమీ వేయకుండా పిండి అనేది మంచిగా కలిపేసాను అనమాట. అన్నం తడి ఉంటుంది కదా, దాంట్లో కలిసేలా కలిపేసుకోండి. ఇప్పుడు మనకి టైట్గా అవ్వడం కోసం కొన్ని కొన్ని చేతిలో వాటర్ వేసుకుంటూ ఇలా కలిపేసుకోండి. వాటర్ ఎక్కువ వేయకండి, జారుగా అయిపోతుంది. అన్నం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా చపాతీ ముద్ద అనేది కలిపేసుకోండి. ఈ పిండి నానాల్సిన అవసరం ఏమీ లేదండి. మీరు వెంటనే చేసుకున్నా సరే చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. రైస్తో ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనకి చపాతీ ముద్దని చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత పొడిపిండి వేసుకొని చక్కగా మనం చపాతీ అనేది చేసుకోవాలండి. ఇలా చక్కగా చపాతీ అనేది ఒత్తేసుకోండి. ఈ చపాతీని మనం ఎంత పలచగా చేసినా ఎంత లావుగా చేసినా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, రైస్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను ఇది మడత పెట్టి ఫోల్డింగ్ చేసి చేస్తానన్నమాట. అప్పుడు బాగా పొరలు పొరలుగా వస్తుంది. మీరు నార్మల్గా చేసినా సరే ఈ చపాతీ మంచిగా పొంగుతుందండి, సాఫ్ట్గానే ఉంటుంది. ఒకసారి ఒకటి అది ఒకటి ఇది చేసి చూపిస్తాను మీకు. ఫోల్డింగ్ చేసింది చెయ్యండి అయితే మీకు తెలుస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టింది అయితే మీరు ఎన్ని పొరలుగా మడత పెట్టి చేస్తారో అన్ని పొరలుగా కూడా వచ్చేస్తుంది. ఇలా ఎడ్జెస్కి అనేది లావుగా లేకుండా చూసుకోండి, కొంచెం పల్చగా ఒత్తేసుకోండి. మనము ఇంకోటి చపాతీ చేసినప్పుడు గట్టిగా రుద్దొద్దండి. ఎప్పుడు చపాతీని గట్టిగా రుద్దితే ఆ పొరలు అనేది ఒకదానికొకటి బాగా అతుకుపోయి మనము కాల్చినప్పుడు కూడా అది పొరలు పొరలుగా రాదు. కాబట్టి చపాతీ చేసినప్పుడు పైన పైనగా రుద్దాలి. అప్పుడు మనకి చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా మనం రెడీ చేసుకున్న చపాతీలు వేసుకొని ఫస్ట్ మనం చపాతీ వేయగానే ఆయిల్ వేయకుండా ఇలా ఒక పక్కన కాలిన తర్వాత దాన్ని నెక్స్ట్ సైడ్ టర్న్ చేసి అప్పుడు మనము కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు మనకి చపాతీ అనేది సూపర్గా వంగుతుంది. ఒకవేళ మీకు ఆయిల్ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఆయిల్ స్కిప్ చేసేసుకోవచ్చు. ఆయిల్ లేకపోయినా పర్వాలేదండి, సాఫ్ట్గా ఉంటాయి, పుల్కల్లాగా ఉంటాయి అన్నమాట టేస్ట్. చూడండి ఎంత బాగా పొంగుతుందో. మనము పిండి కూడా నానపలేదు, చేయగానే అంటే పిండి కలపగానే చేసాము, అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మనకి నైట్ అన్నం మిగిలిపోయినప్పుడు పిల్లలకి రోజు తాలింపు పెట్టి పెట్టాలంటే వాళ్ళు కూడా విసుక్కుంటారు, తినరు, మనకి కూడా తినాలనిపించదు. అలాంటప్పుడు ఉన్న అన్నాన్ని మంచిగా మిక్సీ పట్టేసి ఇలా గోధుమ పిండి కలిపేసి చక్కగా చపాతీలా చేసేయండి. దీన్నే ఇష్టంగా ఉంటే ఇంకా పూరీలా కూడా కలిపి చేసేసుకోవచ్చు. ఇంకా పిండి కొంచెం టైట్గా కలిపేసి పూరీలాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకున్నారనుకోండి, పూరి కూడా రెడీ అయిపోతుంది. అంతే అండి, సింపుల్గా 10 అంటే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అన్నము మిగిలిపోయినప్పుడు ఈసారి మీరు కూడా ఈ చపాతీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. Thank you అండి.